నెల్లూరు కార్పొరేషన్ కౌన్సిల్ సమావేశంలో మాజీ మేయర్ పొట్లూరి స్రవంతి చేపట్టిన నిరసన రాజకీయ సెగ పుట్టించింది. బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగ నిబంధనలకు తూట్లు పొడుస్తూ గిరిజనులకు కేటాయించిన మేయర్ స్థానాన్ని వేరే వారికి కట్టబెట్టడంపై ఆమె ప్లేకార్డులతో పోడియం వద్ద ఆందోళన చేపట్టారు. ఈ కార్యక్రమంలో వైసీపీ కార్పొరేటర్లు తమ పార్టీ ముఖ్య నేతల ఆదేశాలతో మాజీ మేయర్కు మద్దతు తెలపడం సంచలనంగా మారింది. గిరిజనులకే మేయర్ పీఠం దక్కాలని వైసీపీ సభ్యులు కూడా గళమెత్తడంతో సభలో తీవ్ర గందరగోళం నెలకొంది. ఈ నిరసన సెగతో ఇన్ఛార్జ్ మేయర్ రూప్ కుమార్ యాదవ్ సభను వాయిదా వేశారు.
స్టేజ్ ఎక్కకూడదు
గిరిజనులకు ఇచ్చినటువంటి అవకాశాన్ని మా గిరిజనులకు ఇవ్వండి.
ఖచ్చితంగా.
గిరిజనులు.
గౌరవ సభ్యులందరికీ తెలియచేయడం, హాఫ్ అన్ అవర్ వాయిదా వేశారు. 12కి తిరిగి సభ ప్రారంభం. 12కి సార్.
ఓకేనా? నూతన మేయర్ ఎన్నికకు సంబంధించి నా ముందు ధర్నా చేస్తే ఏమొస్తుంది? నేను కాదు ఎలక్షన్ నోటిఫికేషన్ ఇవ్వాల్సింది, నేను ఇన్ఛార్జ్ మేయర్ని మాత్రమే. గతంలో కూడా చెప్పున్నా, దీనికి ఒక ప్రక్రియ ఉంటుంది. మేయర్ గారు రాజీనామా చేసిన తర్వాత ఏర్పడినటువంటి ఆ ఖాళీకి సంబంధించి నోటిఫికేషన్ ఇవ్వవలసింది రాష్ట్ర ఎన్నికల కమిషన్. రాష్ట్ర ఎన్నికల కమిషన్, మా చేతుల్లో ఏమి లేదు. నేను కాదు నోటిఫికేషన్ ఇవ్వాల్సింది, నా ముందు ధర్నా చేస్తే ఉంటుంది. దీనికి ఒక ప్రక్రియ గతంలోనే చెప్పారు. మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా, గతంలో పులిమి శైలజమ్మ గారు మేయర్గా ఉన్నప్పుడు ఆమెని ప్రభుత్వం వారు తొలగిస్తే నూతన మేయర్గా నంది మండలం భానుశ్రీ గారు ఎన్నికయ్యేదానికి మధ్యలో ఇన్ఛార్జి మేయర్గా ఆనాటి డిప్యూటీ మేయర్ మాదాల వెంకటేశ్వర గారు వ్యవహరించారు. ఆ రోజు ఆనం రామనారాయణ గారి మంత్రివర్యులు, వివేకానంద రెడ్డి గారు శాసనసభ్యులు, రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి. వారికి 3 నెలల సమయం పట్టింది నూతన మేయర్ ఎన్నిక కావాలంటే. ఇది ఒక ప్రొసీజర్. ఎన్నికల సంఘం, రాష్ట్ర ఎన్నికల సంఘం నోటిఫికేషన్ ఇవ్వాలా. నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు దానికి ఒక ప్రక్రియ మొదలవుతుంది. నేనేం చేయగలిగింది? నా చేతుల్లో నా ముందుకు వచ్చి ధర్నా చేస్తే నేను చేయగలిగింది ఏముంది? నేను ఏ బాధ్యత అయితే నా మీద పెట్టారో ఆ బాధ్యతని పరిపూర్ణంగా నెరవేర్చేదానికి నా వంతు శక్తి వంచన లేకుండా పనిచేస్తున్నా. ఇది ఈ విధంగా స్టేజ్ మీద ఎక్కి ఈ విధంగా చేయడం ఇది పద్ధతి కాదు. దయచేసి సభ్యులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా,
ఇదే గవర్నమెంట్లో వైజాగ్లో ఒక మేయర్ ఉంటే ఆమెని దించేసిన తర్వాత 10 రోజుల్లో నోటిఫికేషన్ రావడం జరిగింది.
దయచేసి విజ్ఞప్తి చేస్తున్నా, మీరు
కానీ ఈ నెల్లూరులో అదే గవర్నమెంట్ అదే సీఎం ఉన్నారు, కానీ ఈ నెల్లూరులో మాత్రం నోటిఫికేషన్ రాలేదు.
మీకు ఇది దయచేసి
దానికి ఎంత టైం పడుతుందో కూడా చెప్పవలసిందిగా మేము కోరుతున్నాము. ఈ మేయర్ పదవి గిరిజనులకి దక్కాల్సిందే.
విశాఖపట్నంలో అవిశ్వాసం పెట్టి దించారు.
ఈ మేయర్ పదవి ఏదైతే ఉందో అది గిరిజనులకు దక్కాల్సిందే.
మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఈ మేయర్ పదవి గిరిజనులకు మాత్రమే దక్కుతుంది.
గిరిజనులకు వచ్చినటువంటి అవకాశాన్ని గిరిజనులకే ఇవ్వండి. గిరిజనులకు వచ్చినటువంటి అవకాశాన్ని గిరిజనులకే ఇవ్వండి.
ఇది పద్ధతి కాదు ఈ విధంగా చేయడం.
గిరిజనులకు ఇచ్చినటువంటి అవకాశాన్ని గిరిజనులకే ఇవ్వండి. గిరిజనులకు వచ్చినటువంటి అవకాశాన్ని గిరిజనులకే ఇవ్వండి.
అజెండాలో పెట్టినటువంటి అన్ని అంశాలని ఆమోదిస్తూ ఉన్నాం.
గిరిజనులకు వచ్చినటువంటి అవకాశాన్ని గిరిజనులకే ఇవ్వండి.
ఎవరికైనా అభ్యంతరాలు ఉంటే తెలియపరచండి.
గిరిజనులకు వచ్చినటువంటి అవకాశాన్ని గిరిజనులకే ఇవ్వండి. గిరిజనులకు వచ్చినటువంటి అవకాశాన్ని గిరిజనులకే ఇవ్వండి. గిరిజనులకు ఇచ్చినటువంటి అవకాశాన్ని గిరిజనులకే ఇవ్వండి. అక్కడ మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారే, నెల్లూరులో కూడా మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారు. అక్కడ 10 రోజుల్లో వచ్చినటువంటి ఎలక్షన్ నోటిఫికేషన్ ఇక్కడ మాత్రం నెల్లూరు జిల్లాలో మాత్రం ఎందుకు రాలేదని మాత్రమే మా క్వశ్చన్. గిరిజనులు చేస్తున్నటువంటి అన్యాయాన్ని తెలియచేయాలని మాత్రమే మేము ఇక్కడ నిలబడి నెల్లూరు జిల్లాలోనే సొంత కార్పొరేషన్లోనే జరుగుతుంది. ఇక్కడ కిందకి దిగిస్తాను, ఇస్తాను, ఇక్కడే ఇస్తాను.
రైట్ రైట్
అన్న దీన్ని పెట్టిన దేనికి దాన్ని పెట్టిన ఫస్ట్.
ఒకసారి పట్టుకో చెప్తాను, నేను ఇస్తాను, పట్టుకో. ఒక్క నిమిషం పట్టుకో చాలు. ఆగు, ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం మేడం.
అటు వెనక్కి, ఒక్కరు వెనక్కి నిలబడుకుంటావా?
రమేష్ అన్న ఈ పక్కన
పైకి ఎక్కుదాం అందరం పైకి.
ఒక్క నిమిషం మేడం. హలో
కొంచెం
ఏదే
స్రవంతి తన స్ట్రెస్ సొంత కార్పొరేషన్లోనే అన్యాయం చేస్తుంది.
యాక్ట్ అవుతున్నా తీనా పక్కన పెట్టినా.
కొంచెం మమ్మల్ని కూడా నిలబడిస్తే, నిలబడుకున్న మా మొహాల మీద పెడితే మాకు ఇదిగా ఉంది కదా.
నేను గట్టిగానే మాట్లాడతా, కొంచెం కిందకి పెట్టండి
ఒక్కరు వెనక్కన పోండి, కొంచెం కొద్దిగా వెనక్కన మీరైనా పోండి కొంచెం.
అప్పుడు కింద దిగేసేయండి, ఒక మెట్టు కింద దిగండి, ఇటు పట్టుకోవాలంటే కష్టం కదా.
సార్. మీరు ఎక్కండి, నేను మీరు ఎక్కండి.
మైకులు మనం ఏం చేస్తుంది, మన చేతులు పట్టుకోలేదు కదా అంతసేపు.
నెల్లూరు జిల్లాలో ఏదైతే గిరిజనులకు జరుగుతున్నటువంటి అన్యాయం, జీవో వచ్చింది, గిరిజనులకు వచ్చినటువంటి మేయర్ పదవికి జీవో రావడం అయితే జరిగింది. గిరిజన మహిళగా మేయర్గా కూడా ఉండడం జరిగింది. ఇప్పుడు గిరిజన మేయర్ దిగేసిన తర్వాత అదే వర్గానికి చెందినటువంటి మేయర్ని నెల్లూరులో ఉన్నటువంటి నగరపాలక సంస్థలో ఇప్పుడు దాకా ఎందుకు నోటిఫికేషన్, ఎలక్షన్ కమిషన్ ఎందుకు నోటిఫికేషన్ ఇవ్వలేదన్నదే మేము క్వశ్చన్ చేస్తున్నాము. గత 1.5 నెల నుంచి మా సంబంధించినటువంటి గిరిజన సంఘాల నాయకులు తెలియజేస్తున్నారు. కలెక్టరేట్ దగ్గర టెంట్ వేసి కూడా తెలియజేయడం జరుగుతుంది. నెల్లూరు జిల్లాలో మాత్రం మేయర్కి నోటిఫికేషన్ రావడం లేటు అవ్వడం ఇక్కడ ఉన్నటువంటి పెద్దవారి చేతులు హస్తాలు వారి అనుచరుల కోసం, వారి అనుచరులు కళ్ళల్లో ఆనందం చూడడానికి ఈరోజు ఈ పదవిని అన్నది వాళ్ళకి అప్పగించడం జరిగింది. ఇదే సీఎం గారు ఉన్నారు, ఇదే మున్సిపల్ శాఖ మంత్రి గారు ఉన్నారు. వైజాగ్లో మాత్రం ఒక బీసీ మేయర్ని దించేస్తే 10 రోజుల్లో నోటిఫికేషన్ వచ్చి అదే బీసీ వర్గానికి చెందినటువంటి మేయర్ని ఎక్కించడం జరిగింది. అదే ముఖ్యమంత్రి, ఇదే ఇక్కడ ఉన్నటువంటి మంత్రి, కానీ నెల్లూరు జిల్లాలో మాత్రం ఈ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇదే రూల్స్ ఎందుకు ఇక్కడ జరగట్లేదు? ఇక్కడ ఉన్నది గిరిజనులని వారు ఏం చేయలేరన్న ఒక ఉద్దేశంతో ఇక్కడ ఉన్నటువంటి ఎంపీగా గెలిచినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా మా గిరిజన ఓట్లతోటి గెలిచి ఈరోజు మీరు నెల్లూరు జిల్లాలో ఎంపీగా ఉన్నారు.
మీ అనుచరుడి కోసం మీరు ఈ సన్నాహాలు చేసి ఈరోజు వారిని మేయర్గా ఉంచారా? వారి కళ్ళల్లో ఆనందం చూస్తూ మీరు ఆనందపడుతున్నారా? ఈ సందర్భంగా నేను అడుగుతుంది వేమిరెడ్డి గారిని అదొక్కటే. అతి మొత్తంలో ఉన్నటువంటి నెల్లూరు జిల్లాలో గిరిజనుల సంఖ్య అధిక మొత్తంలో ఉంది. ఈ రోజు రాక రాక వచ్చినటువంటి 45 సంవత్సరాలకు వచ్చినటువంటి మేయర్ పదవిని ఈరోజు మళ్ళీ మేయర్కే ఇవ్వడానికి ఈ గవర్నమెంట్ ఎందుకు అసహన్యంగా చూస్తుంది? ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ కానీ కోవూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి అధిక మొత్తంలో ఉన్నటువంటి కోవూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి గిరిజనులతో ఓట్లతో గెలిచినటువంటి ప్రశాంతి రెడ్డి గారు కానీ వారి అనుచరుడి కోసం ఈరోజు గిరిజనులకి గొంతు కోస్తున్నారా? గిరిజనుల్ని మీరు అన్యాయం చేస్తున్నారా అని నేను ఈ సందర్భంగా ఒకటే క్వశ్చన్ చేస్తున్నాను. ఏదైతే గిరిజనులకి ఇచ్చినటువంటి ఈ మేయర్ పదవిని వెంటనే నోటిఫికేషన్ రిలీజ్ చేసి మేయర్కి మా గిరిజనులకే ఇవ్వకపోతే ఈ ఏదైతే ఉందో ఈ పోరాటం ఇలాగే సాగుతుంది. నెక్స్ట్ కూడా ఏదైతే ఇక్కడ కౌన్సిల్లో జరిగిందో ఇదే సందర్భంగా పార్లమెంట్ ఎదురుగా కూడా జరుగుతుంది. నోటిఫికేషన్ తొందరగా రావాలి, మా గిరిజన మేయర్ని ఈ కుర్చీ మీద కూర్చోబెట్టాలన్నది మాత్రమే మా ఉద్దేశం అని ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తెలియచేస్తున్నాను. ఈ రోజు ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు గిరిజనులకు చేస్తున్నటువంటి ఈ కూటమి అన్యాయాన్ని కానీ గిరిజనుల గొంతు కోస్తుందని ఇదంతా కూడా ప్రజలందరూ కూడా మా గిరిజన కుటుంబాలందరూ కూడా తెలియజేయడం ఖచ్చితంగా జరుగుతుందని తెలియజేస్తున్నాను.
ప్లేస్ సరిపోలేదు.
ప్లేస్ లేదు.
ఇదిగో లోగో పెట్టు.
బ్యాగ్ అన్నా, ఒక్క నిమిషం అన్న, రమేష్ అన్న బ్యాగ్ మీద పెట్టు.
సైజ్ పెట్టు.
పడిపోతుంది.
నువ్వు వాడే అన్నింటి పొడుస్తున్నావు.
ఇంకో బ్యాగ్ కూడా పెట్టేదా? ఇంకో బ్యాగ్ పెట్టమంటావా?
పెట్టినా.
అన్నా, నేను తీయలేదన్నా, మిగిలిన వాళ్ళు రాలేదు. ఇదో, అన్నా, ఇది నాకు తీసుకున్నావు కదా.
ఈ నెల్లూరు జిల్లాలో గిరిజనులకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని గిరిజన కుటుంబాలందరికీ కూడా తెలియచేస్తాం. ఏదైతే జీవో వచ్చి మేయర్ పదవి గిరిజనులకి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ మేయర్లకే ఇవ్వడానికి ఈ గవర్నమెంట్ ఎందుకు సందేహిస్తుంది? గిరిజన ఓట్లతోటి గెలిచి ఈరోజు నెల్లూరు జిల్లాకి ఎంపీగా ఉన్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ, కోవూరు నియోజకవర్గంలో అధిక మొత్తంలో ఉన్నటువంటి గిరిజనులు వారి ఓట్లతో గెలిచినటువంటి వారి సతీమణి ప్రశాంతి రెడ్డి గారు కానీ, వారి అనుచరుడి కళ్ళల్లో ఆనందం చూడడానికి, వారి కళ్ళల్లో ఆనందం చూసి వాళ్ళు ఆనందపడుతున్నారా అని నేను ఈ సందర్భంగా క్వశ్చన్ చేస్తున్నాను. ఏదైతే ఉందో గిరిజనులకు అందించాల్సిందిగా నేను ఇదే గవర్నమెంట్, ఇదే ఇక్కడ ఉన్నటువంటి ఇదే మున్సిపల్ శాఖ మంత్రియే ఉన్నారు. వైజాగ్లో ఏదైతే బీసీ వర్గానికి చెందినటువంటి మేయర్ ఉంటే దించేయడం జరిగింది. 10 రోజుల్లో మళ్ళీ ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ ఇచ్చి మళ్ళీ 10 రోజుల్లో అదే వర్గానికి చెందిన వారికి మేయర్ పదవిని ఇవ్వడం జరిగింది. కానీ నెల్లూరు జిల్లాలో మాత్రం గిరిజనులకు వచ్చినటువంటి అవకాశాన్ని వారి అనుచరులకు ఇవ్వాలన్న ఒక ఉద్దేశంతో ఇక్కడ మాత్రం నోటిఫికేషన్ లేట్ అవుతుంది. ఇక్కడ ఉన్నటువంటి మేయర్ పదవి కూడా కాలం కూడా ఒక నెల పాటు పైనే గడిచిపోవడం జరిగింది. ఇంకా ఉన్నది దాదాపు 9 నెలలు మాత్రమే. ఆ 9 నెలల్లో కూడా ఇలాగే కొనసాగే విధంగా ఉందంటే దానికి కారణం ఏదైతే వారి అనుచరులు ఆనందం చూడాలని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కానీ ఆలోచిస్తున్నారా? ఇది మా గిరిజనులకు అందరికీ కూడా మీరు సమాధానం ఇవ్వాలి. ఇదే కూటమి ప్రభుత్వం గిరిజనులకు చేసే అన్యాయమా, వారి గొంతు కోయడమేనా మీకు తెలిసింది? ప్రజలందరూ కూడా చూస్తున్నారు, నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చూస్తున్నారు. మేయర్ పదవి ఏదైతే ఉందో మళ్ళీ అది గిరిజనులకే దక్కాలి, లేకపోతే ఇలాగే మేము ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని తెలియజేస్తున్నాం.
అయితే ఎన్నికల నోటిఫికేషన్ కేంద్ర ప్రభుత్వం ఇవ్వదు, ఎన్నికల కమిషన్ మాత్రం ఇస్తుంది అని చెప్పి ప్రభుత్వం ఇన్ఛార్జ్ మేయర్ గారు అంటున్నారు. దీనిపైన మీరు
అన్నా, ఇదే సీఎం ఉన్నారు, ఇప్పుడున్నటువంటి మంత్రివర్యులే ఉన్నారు, మున్సిపల్ శాఖ మంత్రి పొంగులూరు నారాయణ గారు ఉన్నారు. వైజాగ్లో మాత్రం బీసీకి సంబంధించినటువంటి మేయర్ దిగేసిన తర్వాత 10 రోజుల్లో నోటిఫికేషన్ రావడం జరిగింది. అదే వర్గానికి చెందిన వారు రావడం జరిగింది. అప్పుడు అక్కడ 10 రోజులు ఎందుకు అయింది? అదే సీఎం ఉన్నారు, అదే మంత్రి, మున్సిపల్ శాఖ మంత్రి పొంగులూరు నారాయణ గారు ఉంటే ఈ నెల్లూరు జిల్లాలో మాత్రం ఎందుకు రాలేదన్నా? గిరిజనులు అంటే వారికి అంత చిన్న చూప, అంత చులకన?
అయితే విశాఖపట్నంలో అవిశ్వాస తీర్మానం పెట్టి మేయర్ని చేశారు, మీరు స్వచ్ఛందంగా రాజీనామా చేసి పక్కకు తప్పుకున్నారు. ఇది నోటిఫికేషన్ ఇవ్వాల్సింది ఎన్నికల సంఘం అని చెప్తున్నారు.
అది కూడా అన్న, అది కూడా ఇప్పుడు నా పైన అవిశ్వాసం పెట్టిన తర్వాత జరిగింది. నా మీద తీసుకొచ్చినటువంటి ఒత్తిడి వల్ల నా పక్క నాకు ఎవరైతే సపోర్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళని కూడా ఆ రోజు ఒత్తిడికి గురే చేస్తే మేము అలాంటి రాజకీయ ఇదులకి మేము మరీ అంత నీచ రాజకీయం చేయం కాబట్టి వారి కోసం మేము రాజీనామా చేయడం జరిగింది. కానీ నా మీద కూడా అవిశ్వాసం తీర్మానం పెట్టడం జరిగింది. ఇది మీ అందరికి కూడా తెలుసు అన్న.
ఊరికి ముందు బ్యాగ్ ఎందుకు కింద పడేస్తారు? ఎవరు వచ్చింది లేదు, పెట్టింది లేదు. కానీ నువ్వు తొందరగా మంచి.
ఇది అవసరం తీరిపోయింది, బాగా వెళ్ళిపోయినావు.
రా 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 రా. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు చెప్పండి, ఏం సంగతులు? నాకు.